అందరికీ నమస్కారం. ఈరోజు రాజోలు నియోజకవర్గంలో మల్కీపురం మండలంలో మొన్న తుఫాను, మిచౌంగ్ తుఫాను కారణంగా మరి కొన్ని కొన్ని చోట్ల తాటాకిళ్ళు బాగా దెబ్బతిని వర్షం కురిసేసి ఇళ్లల్లో పాపం చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మా డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ chairman మా నారాయణ గారు ఆదేశాల మేరకు, అలాగే మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ president అయినటువంటి మన జిల్లా మేజిస్ట్రేట్ గారు హిమాన్షు శుక్లా గారు ఆదేశాల మేరకు మరి మన ప్రాంతంలో ఎవరన్నా ఇళ్ళు ఇబ్బందుల్లో పడుతున్నారు, వర్షం కురిసి ఇబ్బందులు పడుతున్నారు అన్న వాళ్ళకి ఇమీడియట్గా ఒక టార్పాలిన్ బరకం చాలా చాలా దళసరిగా ఉంటుంది. ఏ విధమైన చిన్న చిన్న వర్షాలు కూడా చెక్కు చెదరినటువంటి బరకం, అలాగే ఒక హైజానిక్ కిట్, అందులో సబ్బులు, పేస్ట్లు ఇలాంటి కొంచెం నిత్యావసర సరుకులు ఉంటాయి వాడుకోవడానికి. ఇమీడియట్గా కొంత ఆదుకోమని చెప్పి వారు చెప్పడం, మేము ఇక్కడ మన ప్రాంతంలో కొన్ని వెరిఫై చేసినట్టయితే సుమారు ఒక 15 ఇళ్ళు దాకా కూడా మాకు ఈ రెండు మండలాల్లో దెబ్బతిన్నట్టు తెలిసి ఇవాళ మల్కిపురం మండలంలో మరి ఇక్కడ కొన్ని ఈ ప్రాంతంలో సుమారుగా ఒక 6 కిట్లు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మరి మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఇలాంటి తుఫాన్లు వచ్చినా లేదా వరదలు వచ్చినా లేదా ఎక్కడైనా ఫైర్ అయినా మరి ఇమీడియట్గా కూడా వారిని ఆదుకోమని చెప్పి మా ప్రెసిడెంట్ గారు, చైర్మన్ గారు కూడా మాకు ఆదేశాలు ఇచ్చిన వెంటనే మేము ఇక్కడ మా రెడ్ క్రాస్ సభ్యులు అందరూ కూడా కలిసి మరి వారిని ఇక్కడ మేము ఆదుకోవడం జరుగుతోంది. ఇక్కడ చాలామంది దివ్యాంగులు ఉన్నారు. వీరు కూడా రెడ్ క్రాస్ సొసైటీలో జాయిన్ అయ్యారు. వీరు కూడా ప్రతి దానికి కూడా ముందుండి మరి సేవా కార్యక్రమాల్లో ముందుంటున్నందుకు వాళ్ళు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అలాగే మొన్న వరదలు, లాస్ట్ ఇయర్ వరదలు వచ్చినప్పుడు కూడా సుమారుగా 600 మందికి 600 కిట్లు నిత్యావసర సరుకులు సుమారుగా 2500 నుంచి 3000 రూపాయల సరుకులు అందజేయడం జరిగింది. అలాగే ఫైర్ ఎక్కడైనా ఇల్లు అంటుకుంటే, పొరపాటున దురదృష్టవశాత్తు ఎక్కడైనా ఇల్లు అంటుకుంటే మరి మా సభ్యులందరూ కలిసి వెళ్ళి అక్కడ అందరం కూడా వారికి నిత్యావసర వస్తువులు, ఈ బరకాలు ఇవన్నీ కూడా ఇమీడియట్గా కూడా అందించడం జరుగుతుంది. మరి ఇవాళ ఈ తుఫాన్ కారణంగా మరి దెబ్బతిన్న ఇళ్ళకు కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మా స్థానిక సర్పంచ్ కానీ కమిటీ సభ్యులు అందరూ సమక్షంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే లక్కవరం, అలాగే రామేశ్వరం, ఇలాగ కొన్ని కొన్ని బాగా ఎక్కడైనా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మరి దీని గురించి మేము ప్రత్యేకంగా కూడా మా రెడ్ క్రాస్ చైర్మన్ గారికి, నారాయణ గారికి, అలాగే ప్రెసిడెంట్ గారు మా కలెక్టర్ గారు శుక్లా గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.